అదే, అదేలే, అదేలే.
మేడం.
అంతా అదేలే.
మధ్యలో చేపెట్టద్దు.
ఒక పండగ వాతావరణంలో మేము వచ్చింది మన మిథున్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ రకంగా ఆయన ప్రజల హృదయాల్లో ఒక స్థానం కల్పించుకున్నాడు కాబట్టి ఎక్కడ చూసినా మదనపల్లి ఈరోజు పండగ సందడి కనిపిస్తా ఉంది. ప్రజలందరూ ఎంత ఉత్సాహంగా చేస్తున్నారంటే ఇది వచ్చింది వాళ్ళ ఇళ్లలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పండుగ చేసుకుంటా ఉన్నారు. ప్రతి మసీదుల్లో కూడా, దర్గాల్లో కానీ, అదేవిధంగా ప్రతి టెంపుల్స్లో కానీ ఆయన కోసం ప్రార్థన చేస్తున్నారు. అనవసరంగా అక్రమ కేసులు పెట్టేసి, అసలు కేసే లేని దాన్ని పెట్టేసి, ఆయన మీద అన్నెసరీ కేసు క్రియేట్ చేసేసి, ఈ రోజు వాళ్ళు వచ్చిందను, ఆయన వచ్చిందను నిర్బంధించినారు కోర్టులో, జైల్లో. ఖచ్చితంగా మొన్న కూడా ఆయన ఇంటీరియం బెయిల్ కింద బయటకు వచ్చినాడు. మళ్ళీ తిరిగి కూడా ఈ రోజు సరెండర్ అవుతారు. మళ్ళీ దగ్గరలోనే ఒక నెల లోపల ఖచ్చితంగా ఆయనకు మళ్ళా బెయిల్ వస్తుంది. ఆయన వచ్చిన మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో మా మధ్యలోకి వస్తారు. మేము కూడా ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో, రెట్టింపు ఉత్సాహంలో పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్కరి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రతి ప్రజలందరూ ఒక ఐక్యంగా ఉండి, ఆయన వెంట ఉండి 100% పార్టీ కోసం కృషి చేస్తాము. తిరిగి వచ్చిందను రాజన్న రాజ్యం స్థాపించడానికి 100% కృషి చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మన ఎంపీ మిథునన్న గారి జన్మదిన సందర్భంగా మన మిథునన్నకి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎక్స్ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే తిప్పారెడ్డి సార్ గారికి, అనీష్ అక్క గారికి, షమీం అక్క గారికి, కౌన్సిలర్లకి, ప్రజాప్రతినిధులకి, ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన మధు అన్న గారికి, అందరికీ నా నమస్కారాలు. మిథునన్న అంటేనే ఒక ప్రత్యేకమైన గౌరవంతో మనం అందరము చూసుకుంటాము. ఎందుకంటే సౌమ్యుడు, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు, ఎవరు కనిపించినా పద్ధతిగా మాట్లాడమే కాకుండా ఎవరు ఏ అవసరం వచ్చినా అడిగినా అంతే బాధ్యతగా తీసుకొని వాళ్ళ పని మీద ఎవరు వచ్చినా వాళ్ళకి చేయడం ఆయన అలవాటు. అది అంత మంచి పేరుతో ఈరోజు రాజకీయంగా అత్యున్నత స్థానంలో ఉంటే చూడలేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నా కొడుకు ఇంత ఇమేజ్ రాకోకుండా పోతుంది, ఇంత స్థాయికి రాలేకపోతున్నాడు అని ఒక కక్షపూరితమైన ఆలోచనతో అసలు లేని లిక్కర్ కేసులు క్రియేట్ చేసి ఈరోజు జైల్లో ఉంచడం జరిగింది.
ఇది ఎంతవరకు న్యాయము? కూటమి ప్రభుత్వం ప్రజలకి సంక్షేమం ఇవ్వాలే గాని కక్షపూరితమైన పాలన ఇవ్వకూడదు. ఎందుకంటే మంచి చేసే ప్రజల్లో ఉన్న మనుషుల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి మేము మంచి పాలన అందిస్తున్నామని ప్రజలకి చెప్పడం గొప్ప కాదు. మీరు ఏదైతే చెప్పారో వాటి మీద దృష్టి పెట్టి సంక్షేమ పథకాలు ఇవ్వడంలో, దాన్ని సక్సెస్ చేయడంలో ముందరకు పోవాలే గాని ఏదైతే ప్రజాదరణ ఉండి ప్రజల్లో నిత్యం ఉండే మనుషుల్ని, రాజకీయ నాయకుల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి రాజకీయంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు న్యాయం కాదు. మీరు ఎన్ని అంత అన్యాయమైన పాలన ఇస్తున్నారో వీటన్నిటికీ సమాధానం చెప్పే రోజు కూడా దగ్గరలోనే వస్తుంది. వీటన్నిటి ప్రజలందరూ గమనిస్తున్నారు. వీటన్నిటి నుండి బయటపడే రోజు దగ్గరలోనే ఉంది. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది కూడా దగ్గరలోనే మీకుందనేది కూడా మేము చేయడం జరుగుతుంది.
ఎంపీ మిథున్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ను ఇంత పెద్ద ఎత్తున అరేంజ్ చేసినటువంటి నా మిత్రుడు మాజీ కౌన్సిలర్ మధుసూదన్ రెడ్డి గారికి, సాయి శేఖర్ రెడ్డి గారికి, నరేంద్ర గారికి, మిగతా వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఓటమెరుగని నాయకుడిగా, ఎప్పుడు ప్రజల మనిషిగా, ఎప్పుడు ప్రజాభ్యున్నతానికే కృషి చేస్తున్నటువంటి మన యువ నాయకుడు మిథున్ రెడ్డి గారి జన్మదినం మన అందరికీ పర్వదినం. కానీ అక్రమ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపులో భాగంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఆయన ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం చాలా బాధాకరం. చంద్రబాబు నాయుడు ఈరోజు సూపర్ 6 అని విర్రవీగుతున్నాడు, కానీ ఒక్క కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేయడం లేదు. దాన్ని ఉదాహరణంగా కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో వివరించడం కూడా జరిగింది. సూపర్ 6లో అన్ని సూపర్ ఫ్లాప్. అది ఏ ఒక్క కార్యక్రమాన్ని పూర్తిగా అమలు చేయరు. ఆ భాగంలో ఒక 100 మందికి ఇవ్వాల్సిన కార్యక్రమాన్ని ఒక 10 మందికో 25 మందికో ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని అమలు చేశాం, ఈ కార్యక్రమం సూపర్ హిట్ అని వాళ్ళంతకు వాళ్ళే డబ్బులు తెచ్చుకొని ఆనందపడే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని అందరూ ప్రజలందరూ గమనించాలి, నిశ్చితంగా గమనించి రాబోయే రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఎలా ఉంది, ఇచ్చిన కార్యక్రమాన్ని ఎలా అమలు చేశారు, ఇప్పుడు ఇచ్చిన హామీలు ఎలా అమలు చేస్తున్నారు అనేది ప్రజలు బ్యారేజ్ చేసుకోవాలా. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తోడు నీడుగా అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉన్నటువంటి మన మిథున్ రెడ్డి గారి మరిన్ని రోజులు సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో ప్రజా సేవలో భాగం కావాలా, ప్రజలతో మమేకం కావాలని కోరుకుంటూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పాపం రెడ్ బుక్ రాజ్యాంగంతో బలైన కక్షపూరితంగా కూడా ఇలాంటి కేసులన్నీ పెట్టి ఏ విధమైన సాక్ష్యాలు లేకుండా కూడా ఆయన అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. మరి ఇంత చిన్న వయసులోనే మిథున్ రెడ్డి గారు రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ కి 3 సార్లు గెలవడం జరిగింది హ్యాట్రిక్ లో. మరి ఆయన పోటీ చేసిండే వాళ్ళు కూడా చాలా హేమాహేమీలు, వాళ్ళతో పోటీ చేసి చిన్న వయసులోనే గెలవడం అనేది చాలా గొప్ప విషయం కూడా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కష్టకాలంలో మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయనతో పాటు పనిచేసి పేద ప్రజలకు అందరికీ కూడా ఆయన మంచి చేయడంతో ఆయన పదే పదే కూడా గెలుస్తూ ఉన్నారు. దేవుడి ఆశీస్సులు ఆ కుటుంబం పైన నిండుగా ఉండాలని కోరుతూ జై జగన్, జై జై వైసీపీ.
ఈరోజు రాజంపేట ఎంపీగా ఉన్న మిథునన్న పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈ పండుగ వాతావరణంలో పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. మిథునన్న అంటేనే అందరికీ తెలుసు, సౌమ్యుడు, మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే మిథునన్న మంచి కార్యక్రమాలు ఏమి చేశారంటే, ఆయన కరోనా అప్పుడు అందరికీ చేసిన సేవలు, ఆక్సిజన్ సరఫరా చేసిన సేవలు మర్చిపోలేనివి. అలాగే అదే కాదు, సెంట్రల్ ఫండ్స్ లో చాలా మందికి కిడ్నీ బాగలేని వాళ్లకు, లివర్ బాగలేని వాళ్లకు చాలా మందికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తో నేనే ఒక ముగ్గురికి తీసుకెళ్తే కూడా అందరికీ ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగా ఎవరికైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే మిథునన్న అందరికీ కూడా ఆ ప్రాబ్లం ని సాల్వ్ చేసి లెటర్స్ ఇచ్చి మళ్ళా డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళకి ఆ ప్రాబ్లము బాగా అయ్యేటట్టు చేసినారు. కాబట్టి అలా మంచి పనులు చేసే వాళ్లకు దేవుడు ఎప్పుడైనా సహకరిస్తాడు, ఇది నిజము. ఈ రోజు ఏదో రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసాధారణం, కానీ గెలుపు ఓటములు ఎలా ఉండాలంటే వాళ్ళ మీద మనం రాజకీయంగా ఏదైనా కామెంట్ చేస్తే వాళ్ళు రాజకీయంగా కామెంట్ చేయాలి, అంతేగాని రాజకీయం అనేది కక్ష సాధింపులకు పాల్పడకూడదు. ఈ రోజు మీరు నేర్పించింది రేపు మున్ముందు కూడా ఇది మనం కూడా ఆచరించే పద్ధతిలో పోకూడదు. ఇలాంటి పరిణామాలు మన రాష్ట్రానికే చెడ్డ కలిగిస్తాయి, బీహార్ లాగా మారిపోతాయి రాను రాను. మన రాష్ట్రం అలా మారకూడదు. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నదాత ఆంధ్రప్రదేశ్, మంచి ఆంధ్రప్రదేశ్, అందరూ కూడా మంచి వాళ్ళు అని పేరుంది. అలాంటి ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్రప్రదేశ్ గానే ఉంచండి, బీహార్ లాగా మారే పరిణామాలు తేవద్దని కోరుకుంటూ మిథున.
మధున్న, కార్యక్రమం సాయి నరి. ముఖ్యంగా ఈరోజు మిథున్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు మంచి చేయాలా, ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఆయుష్ను ప్రసాదించాలని కోరుకుంటూ పండుగ వారంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాము. అలాగే ఏదైతే ఈ ప్రభుత్వము కుట్రపూరితంగా నాయకులను ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ఎవరైతే ప్రజల్లో మంచి మన్ననలు ఉన్నాయో వాళ్ళని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి జైలుకు పంపించి వారి మీద తప్పుడు సందేశం ఇచ్చే ఉద్దేశం చేస్తున్నారు. కానీ ప్రజలు ఉన్నారు. ఈ రోజున మనకు మీడియా సపోర్ట్ కానీ సోషల్ మీడియా సపోర్ట్ కానీ వీళ్ళందరూ ఎలాంటి వారు ప్రజలకు తెలుసు. వీళ్ళంతా సచ్చీలుగా బయటకు వస్తారని అందరికీ తెలిసిన విషయమే. మనకు ఎవరైతే ప్రస్తుత ప్రభుత్వం పాలన ఎలాంటిదో అందరికీ తెలుసు. నాయకుడైన వాడు మాట మీద నిలబడేవాడు నాయకుడు, మాట మీద నిలబడిన వాడు వంచకుడు. ప్రజలకు వంచకుల పాలన కావాలా, నాయకుల పాలన కావాలా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. నాయకుడా వంచకుడా ఎవరు కావాలో ప్రజలు తెలుసుకుంటే ఈసారి నాయకుని ప్రభుత్వం మళ్ళీ వస్తుందని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మిథున్ రెడ్డి పుట్టినరోజును ఈ రాష్ట్రంలోనే మదనపల్లి పట్టణంలోనే ప్రతి మా నిసార్ అహ్మద్ గారు చెప్పినట్లు ప్రతి మసీదులోన, ప్రతి చర్చిలోన, ప్రతి గుడిలోన, ప్రతి వీధిలోన, ప్రతి వాడిలోన ఒక పండగగా చేసుకుంటున్నారంటే అతని యొక్క స్నేహ స్వభావము, అతను మృదు స్వభావి, పని చేసే దాంట్లో ముందుంటారు, ప్రజలకు అందుబాటులో ఉన్న దానికి ముందుంటారు, సేవ చేసే దాంట్లో ముందుంటారు. అటువంటి వ్యక్తికి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి దుస్సాహసానికి నిరసనగా కూడా పెద్ద ఎత్తున మదనపల్లి పట్టణంలో మా పెద్దల ఆధ్వర్యంలో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు మిథున్ రెడ్డి గారు అనేకం జరుపుకొని ఈ మదనపల్లి పట్టణానికి, రాజంపేట నియోజకవర్గానికి అనేక మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు అతనికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.